ఆ మీతో ఈరోజు మా గోదావరి జిల్లాలో పంట పొలాలు, ఆ, రైతులు జీవన విధానం సరదా సరదాగా ఒకసారి చిన్నగా వీడియో చేద్దాం అనుకుంటున్నాం. మీరు కూడా వీక్షించండి. చూడండి చూడండి, ఇది ఒక అందమైన పశువుల పాక, బాగుంది కదా వ్యూ అయితే ఎంత బాగుందంటే. ఈ రోజు మార్నింగ్ అంతా కూడా వర్షం అండి. చూడండి ఎంత పొలాలన్నీ కూడా వాటర్ వాటర్ గా, ఒక రక పచ్చ పచ్చగా చూడడానికి చాలా బాగుంది. ఇదంతా కూడా ఇప్పుడు సూర్యాస్తమయం అయ్యే సమయము. వ్యూ అయితే సూపర్ గా ఉంది. మన నేచర్ అయితే ఎంత బాగుంటుందంటే గోదావరి జిల్లాలో ఇలాగా నారుమళ్ళు వేసేటప్పుడు, నాట్లు వేసేటప్పుడు, అలానే మనకి దమ్ము చేసేటప్పుడు అక్కడ చేస్తున్నారు కదా అండి, అలా చూడడానికి నేచర్ అంతా కూడా చాలా బాగుంటుందండి. కొబ్బరి చెట్లు అండి. ఆ ఆంధ్రాని ఇప్పుడు మన కోనసీమ జిల్లా ఉంది కదా, చూడండి మన పశ్చిమ గోదావరి జిల్లా కొబ్బరి చెట్లు ఫుల్ గా ఉంటాయి. తాటి చెట్లు, కొబ్బరి చెట్లు చూడడానికి ఎంత బాగుంటుందంటే వ్యూ అంతా కూడా. సాయంత్రం సమయంలో ఇలాంటి ప్లేసెస్ కి వాకింగ్ వస్తే ఆ అసలు ఎంత ప్లెజెంట్ గా ఉంటుందో కదా. పశువులకి మేత వేసుకుంటున్నారు. ఈ ప్రక్క చూడండి, ఇవి ఇంకోటి గుంతల టైపు చెరువుల్లాగా బాగుంది వ్యూ అంతా కూడా. దాంట్లో తామర పూల లాంటివి వేస్తే కూడా ఇంకా వ్యూ బాగుంటుంది. అవి నుయ్యలు ఇది వరకు వాడేవాళ్ళు, ఇప్పుడు ఎవరు వాడట్లేదు. ఇవన్నీ కూడా గడ్డి వాములు అండి, పశువులకి గడ్డి వేయడం కోసం. ఇదిగోండి, ఇప్పుడు మళ్ళీ ఇలాంటి గడ్డి వాములు కూడా కనిపించట్లేదు, కొత్త మిషన్స్ వచ్చేసారు తర్వాత. పెద్ద చింత చెట్టు ఇది, దీనికి చాలా ఇయర్స్ అయితే ఉంటుందండి. ఈ ప్లేస్ లో అయితే మనకి సంక్రాంతి టైంలో ఫుల్ హడావుడి ఉండేది.
నమస్తే అండి, welcome to ATHMEEYA GODAVARI. మన ఆత్మీయ గోదావరి ఒక ఆత్మీయమైన వీడియో అయితే మీ ముందుకు తీసుకురాబోతుంది. ఏం లేదండి, మేము ఇటు సైడ్ గా వెళ్తుంటే చక్కగా అందమైన పచ్చని పట్టు చీర కట్టుకున్న ప్రకృతి మాత అయితే మన కళ్ళ వెల్- కళ్ళ ముందు కనువిందు చేస్తుందండి. ఆ చూసారా, వరి పైరు ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉంది. నాటడానికి సిద్ధంగా ఉందండి. మన గోదావరి జిల్లాల్లో నాట్లు వేసే ముందు వరి పైరు వేస్తారు కదా, సో ఆ దృశ్యం చాలా బాగుంటుంది. మైండ్ చాలా రిలాక్సేషన్ గా ఉంటుంది కూడా దాన్ని చూడటం. ఆ చాలా అద్భుతమైన దృశ్యాలన్నీ కూడా మన గోదావరి జిల్లాలోనే ఉంటాయండి. పా- పొలాలు రోడ్స్ అయితే ఇంకా అందంగా ఉంటాయి. సో అలాంటిది మీకు ఒకటి చూపించబోతున్నాము, చూడండి ఒకసారి ఎంత బాగుందో. అటు సైడ్ చూసారా, రైతు ఏం చేస్తున్నారంటే చేనుని దున్నుతున్నారు, అంటే దమ్ము చేస్తున్నారు. ఒక పక్క కొంగలు ఎగురుతూ ఆయన దృశ్యం చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది చూడడానికి. ఏం లేదండి, ఇంత అందమైన దృశ్యాలు చూడడము ఒక ప్రక్కన ఉంచితే రైతుల కష్టాలు కూడా మరో ప్రక్కన ఉన్నాయండి. మొన్నటిదాకా వర్షాలు అయితే లేవు, నారుమడి వేశారు, నీరు అందట్లేదు. రైతు చాలా పాపం, నైట్ పగలు కూడా నీరు అందట్లేదు అనే ఒక ఆందోళన. ఆ నేను రెండు రోజుల నుంచి ఫుల్ వర్షం వచ్చేసింది. కొంతమంది నాట్లు వేసేసారు, వేసిన నాట్లన్నీ మునిగిపోయాయి, నారుమళ్ళు కూడా పాడైపోయాయి. మళ్ళీ కొత్తగా దమ్ చేసి మళ్ళీ కొత్తగా నాట్లు వేయాలి. రైతుకి ఎంత కష్టం అంటే అంత కష్టం. వర్షం ఎక్కువ వచ్చినా ప్రమాదమే, తక్కువ వచ్చినా ప్రమాదమే అన్నట్టు అయిపోయింది రైతు జీవన వ్యవస్థ. అలానే నైట్ టైం పాపం వాళ్ళకి నిద్ర ఉండదు. నా చేను ఎలా ఉంది, నీరు ఎక్కువైపోయిందా మళ్ళీ వెళ్ళి తీయాలి, నీరు తక్కువైందా నీరు పెట్టాలి. ఇదే రైతుకి ఆందోళనకరమైన పరిస్థితి.
అండి.
అందమైన దృశ్యాల వెనుక ఎన్నో విషాదకరమైన గాథలు కూడా ఉంటాయండి. నీరు అందలేదు అనుకోండి, ఇదిగోండి ఇవి ఆధారం అవుతాయి రైతులకి. ఆ పాపం వాళ్ళకి పెట్టుబడులు కూడా చాలా ఎక్కువైపోతాయి. డబల్ డబల్ ఊడ్చటం చేయటం పాపం చాలా కష్టం కదా. ఒక రైతు వ్యవసాయం చేయాలంటే నాకు తెలిసి ఫ్యూచర్ లో రైతు అనేవాడు ఉండేవాడు అని చెప్పుకునే రోజులు వచ్చేసే సిచ్యువేషన్ లో ఉన్నాయండి. పెద్దవాళ్ళు మాత్రమే వ్యవసాయం చేస్తున్నారు. ఇప్పుడున్న యూత్ ఎవరు కూడా వ్యవసాయంలోకి రావట్లేదు. వాళ్ళకి వ్యవసాయ పనులు కూడా తెలియమైన చేనుని చూసారు కదండి, పంట చేనుని చూసారు కదా.
అందట్లేదు.
చూడండి, ఒక అందమైన చెరువు అండి ఇది. ఈ వ్యూ అంతా కూడా చాలా బాగుంది చూడడానికి. ఒక రైతుకి వ్యవసాయం మీద, తన భూమి మీద ప్యాషన్, ఇంట్రెస్ట్ అనేది ఉంటే గనక చూడండి, ఆయన ఒక పశువుల్ని మేపుతున్నారు. ఓ ప్రక్క పశువుల కోసం చెరువు, పశువుల అవసరాల కోసం, అలానే భూమి అవసరాల కోసం కూడా చూడండి చెరువు ఎంత బాగా, చుట్టూ కొబ్బరి చెట్లు, తాటి చెట్లు, అసలు ఎంత బాగుందంటే ఈ దృశ్యం. రెండు వైపులా కూడా రెండు తాటాకు పాకలు, ఇవన్నీ కూడా రెండు ఈ చెరువుకి రెండు వైపులా ఆ ప్రక్క ఈ ప్రక్క కూడా తాటాకు పాకలు, చుట్టూ కొబ్బరి చెట్లు, తాటి చెట్లు, ఓ పక్కన పంట పొలాలు, ఓ పక్కన మంచిగా మెయిన్ రోడ్డు.
చూడడానికి చాలా బాగుందండి. ఒకసారి తాటాపాక చూ-, చూడండి, ఎంత స్ట్రాంగ్ గా వేశారంటే అంత స్ట్రాంగ్ గా. పూర్వం నాకు తెలిసి ఇది వరకటి రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా పెద్దవాళ్ళు ఇలాంటి పాకల్లో నివసించే వాళ్ళండి. వీళ్ళు చూసారా, పశువులకే మనుషులు నివసించేటట్టు అందమైన పాక వేశారు. పశువులను చూడండి ఎంత నీట్ గా ఎంత ప్రేమగా చూసుకుంటున్నారో. వీటికి కూడా ఇదంతా కూడా సిమెంటే, ఎక్కడ పశువులకి మట్టి అనేది అంటదు. లోపల కూడా చాలా బాగా చేశారు. అసలు పశువులు అంటే ప్రేమ ఉంటే ఎంత అందంగా చేస్తారు. మీకు ఈ దృశ్యం వివరించడం కంటే కూడా డైరెక్ట్ చూస్తే కూడా చాలా ప్లెజెంట్ గా ఉందండి. రెండు పాకల మధ్యలో ఒక అందమైన చెరువు. అక్కడ చెరువుకి వే- చూడండి, చెరువు ఒక రేవు ఉంది చూడండి. ఆ ఓ ప్రక్కన పశువులు, ఓ పక్కన గడ్డి మేపు, ఓ ప్రక్కనేమో పంట పొలాలు, ఓ ప్రక్కన ఇంజిన్. అది వాటర్ వచ్చేటప్పుడు దాని అందం మరొక లెవెల్ అండి. అసలు చూడడానికి ఎంత బాగుంటది అంటే అంత బాగుంటది. ఈ పశువుల కోసం దానా అయితే ఇక్కడే ఉడకబెడుతున్నారు, ఇక్కడే వండుతున్నారు. చూసారా, పశువులకి దానా అది. ఇలాంటి అందమైన ఏమంటారంటే థింగ్స్ అన్ని కూడా రాను రాను రోజుల్లో ఏమి ఉండవండి. పెద్దవాళ్ళతోనే అన్ని కనుమరుగైపోతాయి. చిన్నప్పుడు తాతగారు పశువులకి పొలం వెళ్ళి చక్కగా అన్ని ఆ, తాటికాయలు తీసుకురావటం, కొబ్బరికాయలు తీసుకురావటం, మామిడికాయలు తీసుకురావటం, ఇలాంటివేమి థింగ్స్ చిన్న చిన్న అంద అందమైన అనుభవాలన్నీ నాకు తెలిసి ఫ్యూచర్ తరాలకైతే అందవు. అంతా కార్పొరేట్ మయం అయిపోయింది కదా. మరొక పక్క చూసారా అండి ఎంత పెద్దగా ఉందో పశువుల కోసం గడ్డి మోము. ఆ అయితే ఇప్పుడున్న పొజిషన్ లో ఏంటంటే మనకి కోత మిషన్స్ అందుబాటులో వచ్చేసాయి. రైతు సుఖపడుతున్నారు కోత విషయంలో. కాకపోతే ఏంటంటే పాపం పశువులకి దానా అయితే దొరకట్లేదండి, ఆ గడ్డి అంతా పాడైపోతుంది. సో ఇప్పుడు మళ్ళీ కొంచెం కొత్త టెక్నాలజీ ఏదో వచ్చింది, ఆ గడ్డి అంతా కూడా రోలింగ్ చేసేసి రోలర్స్ లాగా పెడుతున్నారు. కానీ ఇలాంటి అందమైన గడ్డి వాములు కనుగ కనుమరుగైపోయాయి ఈ రోజుల్లో అయితే. సో రైతుకి పశువుల్ని పెంచడం ఎందుకు భారం అవుతుందంటే వాటికి ఫుడ్ అంటే గడ్డి అవి అందట్లేదు కదండి, దొరకట్లేదు కదా. వాటిని మేపడం అనేది చాలా ఇబ్బందిగానే ఉంటుంది వాళ్ళకి కూడా. కొడుకు చూసారా అండి పశువుల్ని ఎంత నీట్గా ఎంత బాగా ఉంచుకున్నారో. పశువులు అంటే ఇష్టం ఉండి వ్యవసాయం అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఇంత అందంగా ఉంటుంది వారి పొలము. ఆవుని మనం ఇలా ఆలింగనం చేసుకుంటే ఆవు మేతకు వెళ్ళి మనకి బాడీలో ఉన్న ఏదైనా డిసీజ్ ఉంటే కనుక దానికి సంబంధించిన మేత అయితే తినొచ్చి మనకి పాలైతే ఇస్తుంది అంటండి. ఆవులో ఒక ప్రత్యేకత ఉంది.
అదిగోండి ఒక ప్రక్క గేదెలు, అవి చూడండి ఎంత నీట్గా నున్నగా ఉన్నాయో. వాటికి డైలీ ఆయిల్ రాసి చాలా చక్కగా సంరక్షణ అయితే చేస్తున్నారు. ఎంత బాగుందంటే ఈ పొలం అంతా కూడా అంత బాగుంది. ఇది దేశీయ ఆవండి, చూడడానికి కూడా చూడండి సావరించుకుంటుంది ఇది, ఎంత బాగుందో. దా, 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 దా.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.